మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే Chandrababu నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను, ఆయన మేనిఫెస్టోని, ఆయన నిర్ణయాలను, ఆయన కార్యక్రమాలను వాటినే యథావిధిగా కాపీ కొడుతూ ఉన్నారు. మీకు గుర్తుందా, ఇంతకుముందు ఎప్పుడో విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు జయహో బీసీ అని ఒక కార్యక్రమం పెట్టారు. ఈరోజు మళ్ళీ Chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ఇద్దరూ కలిసి గుంటూరు మంగళగిరి నియోజకవర్గంలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జయహో బీసీ అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సోదరులందరూ వచ్చి దాన్ని విజయవంతం చేయాలి అని తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా పిలిపించారు కూడా. బీసీ డిక్లరేషన్ Chandrababu, Pawan Kalyan కలిసి ఈరోజు ఆవిష్కరిస్తున్నారట, బీసీ డిక్లరేషన్ ప్రకటిస్తున్నారట. సో మరి ఏమేమి ప్రకటిస్తారో అయితే తెలియదు, ఈరోజు ప్రకటిస్తారట. ఇద్దరు అధినేతలుగానే ఉమ్మడిగా పాల్గొనబోతున్నారు. మొన్న తాడేపల్లిగూడెంలో సభ జరిగింది, ఈరోజు బీసీ డిక్లరేషన్ పేరిట ఈ సభ జరిగింది. మరి ఏమేమి ప్రకటిస్తారో చూడాలి. అయితే మొన్న తాడేపల్లిగూడెంలో జరిగిన సభకు నారా Lokesh హాజరు కాలేదు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో జరుగుతుంది. మరి నారా Lokesh హాజరవుతారా? హాజరైతే మొన్న సభలో ఎందుకు హాజరవ్వలేదు అన్నదానికి ఏమన్నా కనుక తన ప్రసంగంలో ఉంటుందా? ఎందుకంటే సొంత నియోజకవర్గం. మరి Lokesh ఈ సభ ఈ సమావేశానికి కూడా హాజరు కాకపోతే డెఫినెట్లీ చాలా చాలా నెగటివ్ సంకేతాలు tdp కేడర్కి, జనసేన కేడర్కి ఖచ్చితంగా వెళ్తాయి. పవన్ కళ్యాణ్కు, Lokesh కి, జనసేన కార్యకర్తలకి, అభిమానులకి, Pawan Kalyan అభిమానులకి, నారా Lokesh కి అసలు పడట్లేదు. నారా Lokesh టీం అనబడే వాళ్ళు సోషల్ మీడియాలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా Pawan Kalyan మీద తీవ్రంగా ట్రోలింగ్ చేస్తున్నారు. కొందరైతే కొత్తగా ఐడీలో క్రియేట్ చేసి మరీ Pawan Kalyan, జనసేన వాళ్ళను తిడుతూ వాళ్ళు ఆనందపడుతూ ఉన్నారు. ఇది కూడా ఓపెన్ సీక్రెటే. మరి ఈరోజు చూడాలి Lokesh హాజరు అవుతారా లేదన్నది ఒకటి. మరి జగన్మోహన్ గారి జయహో బీసీని మించి ఇంకేమన్నా వీళ్ళు ఏదో డిక్లరేషన్ ప్రకటించబోతూ ఉన్నారు. యాక్చువల్గా Chandrababu నాయుడు గారు ఇంతకు ముందే పంతొమ్మిది మందితో tdp జనసేన వాళ్ళతో కలిపి ఒక కమిటీ వేశారు ఈ బీసీ డిక్లరేషన్ కోసం. మరి ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం వీళ్ళు ఈ డిక్లరేషన్ ప్రకటించబోతూ ఉన్నారట. తెలుగుదేశం పార్టీ నుంచి బీసీ సామాజిక వర్గం tdp కి బాగా మద్దతుగానే ఉంటుండే. తెలుగుదేశం నుంచి వాళ్ళని జగన్మోహన్ గారు పూర్తిగా తన వైపుకు లాక్కోవడంలో సక్సెస్ అయ్యారు. లాక్కోవడం అంటే ఆయన సామాజిక న్యాయాన్ని పాటించుకుంటూ అన్ని వర్గాలకు సమాన అవకాశాలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ చాలా పగడ్బందీగానే జగన్మోహన్ గారు ముందుకెళ్తూ ఉన్నారు. మనం చూసాం ఎప్పటి నుండో ఒకటి రెండు సామాజిక వర్గాలే శాసిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు అవకాశం ఇస్తూ వస్తున్నారు. అందరికీ సమాన అవకాశాలు ఉండాలి అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నటువంటి బీసీలను మళ్ళీ తమ వైపు లాక్కోవాలని చెప్పి Chandrababu, Pawan Kalyan ఈరోజు ఒక భారీ బహిరంగ సభ పెడుతూ ఉన్నారట. పేరుకు భారీ, ఎంతమంది హాజరవుతారో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. తాడేపల్లిగూడెం సభలాగా తక్కువ మంది హాజరవుతారా, లేకుంటే ఈరోజు ఎక్కువ మందిని గ్యాదర్ చేయగలుగుతారా? అమరావతి పరిధిలోనే ఉంది కాబట్టి చూద్దాం ఏమేమి ఉంటాయో ఈరోజు, ఎలాంటి విమర్శలు ఉంటాయో, ఎలాంటి డిక్లరేషన్ ఉంటుందో, Lokesh వస్తాడా రాడా, చాలా ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం, వాళ్ళ నోటి నుండి ఏమొస్తాయి.